కలడాకాశంబునన్ కుంభినిన్ కలడగ్నిన్ దిశలన్ పగళ్ళ నిశలన్ ఖద్యోత చంద్రాత్మలన్ కలడోంకారమునన్ త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులందంతటం కలడీసుండు కలండు తండ్రి వెదకంగా నేల ఈయాయడం.
అంతటను కలడా? ఆయన నీ హరిని ఈ స్తంభమును చూపగలవా?
ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వెంటే.
అటులనా? ఆయన ఈ స్తంభము నుండి నీ హరి వెలువడుగాక. ఏమి ఈ వికృత రూపము? నీవా హరివి? ఫళా కుమార ఫళా, ఇంతకాలము ముల్లోకముల వెతికినను కనిపించిన నా శత్రువును ఈనాడు నీ మూలమున కనుగొంటి. నా కడుపున పుట్టినందుకు తండ్రి రుణము తీర్చుకుంటేవి నాయన కృతజ్ఞ. ఒరే మాయావి,
గట్టిగా మీ కరతాళ ధ్వనులతోటి చిన్నారులు చాలా బాగా నరసింహస్వామి నిజంగా నరసింహస్వామి సాక్షాత్కరించినట్టుగా చాలా అద్భుతంగా చిన్న గట్టిగా మీ కరతాళ ధ్వనితోటి చిన్నారులు ఇంకా వినిపించట్లేదు, ఇంకా ఇంకా అందరూ లీనమైపోయి చూసినట్టున్నారు.
పురుషోత్తమ, నీ ఉగ్ర నరసింహ రూపము ఉపసంహరించి శాంతించు స్వామి. ప్రహ్లాద, శ్రీహరి నీకై అవతరించిన వాడు, నీ విన్నపమునే మన్నించగలడు. శాంతింపమని ప్రార్థించు నాయనా.
శ్రీమానిని మందిర భక్త మందారా, త్రైలోక్య సమ్మోహనాకార, ప్రేమావతార, జగన్నాథ లోకాధినాథ, మత్స్యావతారుండవై సోమకుంద్రుంచి వేదాళి రక్షించి దేవాసురుల్ క్షీరవారాన్ని దత్తగా ఘోర కూర్మావతారుండవై మందరం వెత్తి శ్రీమోహిని వేషముంబోని పీయూష దానంబు గావించి వరాహ రూపంబునన్ భంగపాటందు భూదేవి రక్షించి ఈనాడు నీ తత్వముల్ నమ్మగాలేని అజ్ఞానికి సత్యదీపంబు చూపించి మోహంబు వారించి నీ విష్ణుభావంబు రూపించి నీ దాసకోటిన్ కటాక్షింపగా ఈ విచిత్రాకృతింబోని వేంచేసినావా పరంధామా వైకుంఠధామ వైకుంఠధామ. నమో నారసింహ, నమో భక్తపాల, నమో నారసింహ, నమో భక్తపాల.